ఇందాక దత్తక్షేత్రానికి వచ్చాము కదా, ఇక్కడ అరుణాచలం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో దత్తాత్రేయుల వారు ఉన్నారు. ఇక్కడ వేద పాఠశాల, కంచి స్వామివారు ఉన్నారు. తర్వాత ఎదురుగుండా గిరి కనిపిస్తుందండి, అంటే కొండ ఎదురుగుండా కనిపిస్తుంది అనమాట మనకు చూస్తే.
స్ట్రైట్.
స్ట్రైట్గా కనిపిస్తుంది.
స్ట్రైట్గా
కరెక్ట్గా మనం కొండ అంటే కిటికీ దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుందండి కొండ.
అదే.
చాలా అద్భుతంగా చాలా బాగుంది. ఇక్కడే అంటే ఈ గుడి మందిరం నిర్మించిన సార్ వాళ్ళు మాతాజీ ఉన్నారంట. వాళ్ళు ఒక మాట చెప్పారు మాతో ఇప్పుడు. ఏమంటే ఇక్కడ గోశాల ఉంది. ఇక్కడ ఆవులు ఎన్ని ఉన్నాయి స్వామి? 40 ఆవులు. ఆ పాలని ప్రతిరోజు అరుణాచలేశ్వరుడికి అభిషేకానికి పంపిస్తారంటండి. అది గొప్ప విశేషం కదా. స్వామి చంద్రశేఖర స్వామి నడిచే దేవుడు. ఈరోజు మీ దర్శనం కూడా చేయించారు తండ్రి. చాలా చాలా కృతజ్ఞతల స్వామి. ఇది వేద పాఠశాల అంటండి. చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది.
యోగిరామ్.
ఎవరు స్వామి?
యోగిరామ్. యోగిరామ్.
యోగిరామ్. అవధూతలు అవధూతలేనండి మాకు. ఎక్కడ స్వామి అలా అనుగ్రహించి పిలిపించుకుంటారనమాట మమ్మల్ని అందరినీ. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక, త్రిభువన లోక రక్షక, మండల శూలాధారి శంకు చక్ర శోభిత, దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక, త్రిభువన లోక రక్షక, దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. వారాహిదేవి, అమ్మ వారాహిదేవి, త్రిభువన లోక రక్షక, మండల శూలాధారి శంఖచక్ర శోభిత, దత్తశక్తి పాహి మాం దత్తశక్తి రక్ష మాం, దత్తశక్తి పాహి మాం దత్తశక్తి రక్ష మాం, దత్తశక్తి పాహి మాం దత్తశక్తి రక్ష మాం. ఇదంతా చాలా ఎన్నో ఎకరాలు ఉంది. ఎన్ని ఎకరాలు స్వామి ఇదంతా?
20.
20 ఎకరాస్ అంటండి. ఇప్పుడే స్వామి వాళ్ళతో మాట్లాడామన్నమాట. వాళ్ళు చాలా మంచి మంచి విషయాలని మాకు చెప్పారు. బిలోపత్రం. బిలోపత్రం అంటే
ఆ సైడ్ మహాబిల్వం ఉంది. ఆ సైడ్ మహాబిల్వం ఉంది.
మహాబిల్వం.
ఉంది.
మహాబిల్వం, అలాగే బిలోపత్రాలు, అలాగే మేడి చెట్టు, మొత్తం అన్నీ ఉన్నాయండి. మొత్తం ఇక్కడ లేని ఇది లేదనమాట, అన్నీ ఉన్నాయి.
ఇందాక మాకు ఒకసారి చెప్పారు ఇందాక సార్ వాళ్ళు, ఈ మేడి చెట్టు ఎవరు వేసింది కాదంట, అంటే నాటింది అది కాదంట అండి. అక్కడ స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసారటండి మేడి చెట్టు. అంటే మేడి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ స్వామివారు ఉంటారని మనం దత్త యొక్క దీంట్లో చరిత్రలో మనం చదువుకున్నాం. అంటే ఒక మేడి చెట్టుకి ఎంత ఇంపార్టెన్స్ మనం చూసాం కదా. అంటే ఎవ్వరు ఇక్కడ ఆ మేడి చెట్టును అంటే నాటడము అదేదో చేయలేదంట. అంటే మరవడం వేరు, పెరగడం వేరు మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, కానీ ఇష్టంగా అదే పడతాయి కొన్ని కొన్ని చోట్ల. కానీ ఇక్కడ మూడు తలలుగా, ఆ మూడు తలలుగా స్వామివారు ఇక్కడ వెలవడం గొప్ప విశేషం అన్నమాట. చెప్పాను ఇందాక కూడా నేను యూట్యూబ్లో చూపించాను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అలాగే దూడలు చూడండి, బుజ్జి బుజ్జి దూడలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చూడండి, రెండు ఇలా బుజ్జి బుజ్జి దూడలు. ఇది చూడండి, 1 2 3, అంటే మూడు తలలు, అంటే దత్తాత్రేయ వారు ఇక్కడ ఉన్నారు ఈ మేడి చెట్టులో. ఒకసారి చూడండి, 20 ఎకరాల ప్లేస్లోనంటండి ఇదంతా. అద్భుతంగా ఉంది. ఇంకా భవిష్యత్తులో ఇక్కడ మనకి రూమ్స్ వస్తాయేమో, ఇంకా చాలా మందిరం పెద్ద నిర్మాణం అవుతుందేమో మనం చెప్పలేం కదా, దత్తానుగ్రహం ఎలా ఉంటుందో తెలీదు. కానీ పెద్ద మహాక్షేత్రం అవుతుంది అని మాత్రం ఈ యొక్క ప్లేస్లోకి రాగానే ఈ పవర్ని బట్టి అనిపించిందండి. వాళ్ళతో చెప్తే కూడా అలాగే మేము చెప్పామన్నమాట, ఇట్లా వచ్చామండి అని చెప్తే వాళ్ళు కూడా మాకు చక్కగా వచ్చి కలవమన్నారు. మహాబిల్వ అంటే బిల్వం వేరు, మహాబిల్వం వేరు కదా. ఆ బిల్వం ఉందంట. ఆ యొక్క వృక్షాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఇవన్నీ ఎందుకు చేస్తానంటే నాకేం చూసేసి వచ్చేస్తాను, కానీ మళ్ళీ నేను చూసి ఎలాగా ఇక్కడికి వచ్చానో అలాగా ఇంకా మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది కదా అని ఒక చిన్న ఆశ, అంతే తప్ప ఇంక ఇదేదో గొప్ప కోసం కాదు. మనం చూసింది 10 మందికి పంచితే అది చక్కగా మళ్ళీ మనం ఆ 10 మంది ఇంకొక 10 మందికి చెప్తే అలా క్షేత్రాలు వెల్లడి చేసే అనుగ్రహం కూడా వాళ్ళదే, మంది కాదు. వాళ్ళు ఎవరు అంటే దత్తాత్రేయుడు ఆజ్ఞ ప్రకారం రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. ఇదంతా పెద్ద తోట అండి, చాలా చాలా బాగుంది. మహాబిల్వం అంటండి ఇది. ఇది మహాబిల్వ వృక్షం, మహాబిల్వ వృక్షం.
మహాబిల్వం.
పవర్ఫుల్.
పవర్ఫుల్ మహాబిల్వం. నేను ఎప్పుడు చూడలేదండి. అంటే బిల్వపత్రాలు ఏక బిల్వం శివార్పణం అని చదువుతాము. అంటే మహాబిల్వం శివకు చాలా ఇష్టమని మేము అది చూస్తాం. కానీ మహాబిల్వం ఇదే నేను చూడడం. ఇంకా ఆకులు కంటే ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. మహాబిల్వం. ఈసారి ఎవరైనా అరుణాచలం వస్తే కూడా తప్పకుండా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించుకోండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. స్వామి, ఈ శివుడికే తప్ప ఇంక దేనికన్నా ఉపయోగిస్తారా స్వామి ఇది?
అమ్మా?
ఈ బిల్వ మహాబిల్వ.
ఇది శివునికి పవర్ఫుల్ అయింది ఇది.
ఓకే.
చూడు.
ఇదిగోండి.
అది నార్మల్. ఇది
ఒక ఆకు చూపించరా స్వామి మా వాళ్ళ కోసం?
చూడు.
మహాబిల్వం.
ఏక్, దో, తీన్.
ఓకే. ఓ, ఎటు చూసినా మూడు మూడు బిల్వాలండి.
Nine, nine.
9 ఉంటాయి. అంటే ఒక రెమ్మకి అంటే ఇట్లా వస్తాయండి. అంటే 9 అంట. 3 3 6 6 3 9. చూసారా, ఇలా వచ్చినాయండి. మళ్ళీ ఎటు చూసినా మూడే, 9 కూడా కాదు, 10 12 అండి కదా స్వామి? 12ఏనా?
12.
12. అంటే ఎటు చూసినా ఇలా ఉంటుందంట అండి. చాలా అత్యంత అద్భుతం కదా ఈ బిల్వ వృక్షాన్ని చూడడం కూడా ఈరోజు దత్తానుగ్రహమే నిజంగా. జై గురుదేవ దత్తకి జై, జై గురుదేవ దత్తకి జై, శ్రీపాద శ్రీ వల్లభ స్వామికి జై.